హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Na Ooha Prapancham. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? స్క్వాడ్ మెంబర్స్లో ఒకరు ఫేక్ పర్సన్ ఉన్నారు అని, అసలైన స్క్వాడ్ మెంబర్ కాదు అని రిషి కనుక్కొని తనని పోలీసులకు పట్టిస్తాడు కదా. ప్రాబ్లం క్లియర్ అయింది అని అందరూ కూడా ఊపిరి పీల్చుకుంటారు కదా. అలా స్టూడెంట్స్ ప్రశాంతంగా ఎగ్జామ్ రాస్తారు. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత స్టూడెంట్స్కి మోటివేషన్ ఇస్తూ వాళ్ళకి ధైర్యం చెప్పి అందరినీ కూడా ఇంటికి పంపించేస్తాడు రిషి. తర్వాత వీళ్ళందరూ కూడా రిషి, వసు, జగతి, మహేంద్ర కూడా ఇంటికి వచ్చేస్తారు. అమ్మయ్య, చాలా పెద్ద ప్రాబ్లం నుండి బయటపడ్డాము, లేకపోతే పరిస్థితులు ఎలా ఉండేదో ఏంటో తలుచుకుంటేనే చాలా భయంగా ఉంది అని హాల్లో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. అవును సార్, నాకైతే చాలా భయంగా అనిపించింది. మనం ఎంతో కష్టపడి కాలేజ్ని నిర్మించుకున్నాము, మనకి పేరు ప్రఖ్యాతులు వస్తున్నాయని ఎవరో కావాలని ఈ కుట్ర చేసినట్టు అనిపిస్తుంది నాకు అని అంటుంది వాసు. అవును రిషి, ఇదేదో ప్లానెడ్గా చేసినట్టు అనిపిస్తుంది. ముందు రోజు మేము నెంబర్స్ వేసేటప్పుడు లేని స్లిప్స్ సడన్గా ఎలా వచ్చాయో అర్థం కావడం లేదు అని అంటుంది జగతి. నాకెందుకో ఇదంతా శైలేంద్రయే చేపించాడేమో అని అనుమానంగా ఉంది అని అంటాడు మహేంద్ర. లేదు డాడ్, ఈ కుట్రలో శైలేంద్రకి సంబంధం లేదు అని అంటాడు రిషి. అందరూ కూడా ఆశ్చర్యంగా రిషి వంక చూస్తారు. అదేంటి రిషి, అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలవు? శైలేంద్ర కాకుండా ఇంకెవరి పని అయి ఉంటుంది అని అంటుంది జగతి. శైలేంద్ర కాకుండా ఇంకెవరు చేసుంటారు సార్? శైలేంద్రకి మనం ముందుకు వెళ్ళిపోతున్నాము అని కోపం, ఈర్ష్య అన్నీ ఉన్నాయి. అవన్నీ మనసులో పెట్టుకుని మన కాలేజ్ని బ్యాట్ చేయాలని ఇలా చేసుంటాడు అని నాకు కూడా అనిపిస్తుంది సార్. ఇంతకు ముందు కూడా మన కాలేజ్ విషయంలో చాలాసార్లు చాలా కుట్రలు చేశారు, మర్చిపోయారా సార్? ఈ మధ్య అందరం కలుసుకుంటున్నాము, మాట్లాడుకుంటున్నాం కాబట్టి శైలేంద్ర మీద మనకు అనుమానము ఏమాత్రము రాదు. అందుకే చాలా పగడ్బందీగా ప్రీ ప్లానెడ్గా ఈ పని చేయించినట్టున్నాడు అని అంటుంది వాసు. లేదు వస్తారా, ఈ విషయంలో మాత్రం శైలేంద్ర అన్నయ్య హస్తం లేదు అనిపిస్తుంది అని అంటాడు రిషి. ఈ మధ్య తరచుగా అక్కడికి వెళ్ళి వస్తున్నాం కదా, మళ్ళీ మీరు వాళ్ళ ట్రాప్లో పడ్డారు. అందుకే విషయాన్ని అంగీకరించలేకపోతున్నారు, నిజాన్ని గ్రహించలేకపోతున్నారు. మీరు అన్నీ మర్చిపోయినట్టున్నారు అని అంటుంది వసు. లేదు వసు, నేనేం మర్చిపోలేదు, నాకు అన్నీ గుర్తున్నాయి. నువ్వు అనుకుంటున్నట్టు నేను ఎవరి ట్రాప్లోనూ పడలేదు, పడను కూడా. ఆ విషయం నీకు కూడా తెలుసు అని అంటాడు రిషి. కానీ మీ మాటలు చూస్తుంటే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తున్నాయి నాకు. శత్రువులు ఎవరో తెలిసి కూడా వాళ్ళు కాదు అని అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలుగుతున్నారు అని అంటుంది వాసు. రిషి తన రెండు చేతులతో వసు భుజాలను తడుతూ, వసు ఆవేశపడకు, ఆలోచించు అని అంటాడు. వసు సీరియస్గా చూస్తుంది రిషి వంక. రిషి నవ్వుతూ, నీ బాధ నాకు అర్థమవుతుంది, కానీ ఇది చేసింది శైలేంద్ర కాదు అని అంటాడు రిషి. వసు ఆశ్చర్యంగా చూస్తుంది రిషి వంక. మరెవరు అని అంటుంది. ఎవరో నాకు తెలీదు, ఎవరో కొత్త వ్యక్తులు చేయించారు అనిపిస్తుంది అని అంటాడు రిషి. కొత్త వాళ్ళ ఎవరై ఉంటారు? అన్ని కాలేజెస్ వాళ్ళు మనతో బాగానే ఉంటారు కదా, ఎవరికి శత్రుత్వం కూడా లేదు, మరి ఇంకెవరు అని అంటుంది వాసు. అవును రిషి, ఇంకెవరున్నారు? కాలేజీ యాజమాన్యాలన్నీ మనతో బాగానే ఉంటాయి కదా అని అంటారు జగతి మహేంద్ర కూడా. అవును డాడ్, నాకు కూడా అదే అర్థం కావడం లేదు, ఎవరు చేయించుంటారో ఏంటో అని నేను కూడా ఆలోచిస్తున్నాను. కానీ నాకెవరూ తట్టడం లేదు. కానీ ఇది శైలేంద్ర అన్నయ్య పని కాదు, ఎందుకంటే మన కాలేజ్తో పాటు అన్ని కాలేజెస్కి ఇప్పుడు యాన్యువల్ ఎగ్జామ్స్ ఉన్నాయి. అలాగే శైలేంద్ర అన్నయ్య కాలేజ్ కూడా ఉన్నాయి కదా, డిబిఎస్టీలో కూడా ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. మేనేజ్మెంట్ ఎంత టెన్షన్ పడుతుందో, ఎన్ని పనులుంటాయి, ఎంత హడావడిగా ఉంటారు, ఎంత బిజీగా ఉంటారు మనకు తెలుసు కదా. శైలేంద్ర అన్నయ్య ఆ పనుల్లో బిజీగా ఉంటాడు. పని కట్టుకుని ఈ టైంలో కుట్రలు చేసేంత తీరిక టైము ఉండదు అని నేను బలంగా నమ్ముతున్నాను అని అంటాడు రిషి. మన అదృష్టం బాగుండి ఆ వచ్చిన అతను ఫేక్ ఆఫీసర్ అని కనిపెట్టగలిగావు. అయినా నువ్వు ఎక్కడికి వెళ్ళావు రిషి? అతను ఫేక్ ఆఫీసర్ అని నీకెలా తెలిసింది అని అంటుంది జగతి. అతను వేసుకున్న ఐడి కార్డ్ అసలైన ఆఫీసర్ది, తన ఫేస్ మాత్రం డిఫరెంట్గా కనిపిస్తుంది. ఐడి కార్డు పైన ఫేస్ ఒకలా ఉంది, తన ఫేస్ ఒకలా అనిపిస్తుంది. ఏమై ఉంటుంది? నేను కన్ఫ్యూజ్ అవుతున్నానా, లేకపోతే ఇద్దరు ఒక్కరేనా, లేకపోతే వేరువేరా అని చాలా డౌట్ వచ్చింది. అందుకే వెంటనే కన్ఫర్మ్ చేసుకుందాము అని సీసీటీవీ ఫుటేజ్ చూడడానికి వెళ్ళాను. అక్కడ అంతా అబ్జర్వ్ చేసిన తర్వాత ఐడి కార్డు క్లియర్గా జూమ్ చేసి చూసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటి అంటే, అతను అసలైన ఆఫీసర్ కాదు, తను అసలైన ఆఫీసర్ స్థానంలో వచ్చిన నకిలీ ఆఫీసర్ అని అర్థమైంది. వెంటనే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి ఫోన్ చేసి స్క్వాడ్గా ఎవరెవరిని పంపించారు అని డీటెయిల్స్ తీసుకున్నాను. ఇప్పుడు కన్ఫర్మ్ అయింది అతను నిజమైన ఆఫీసర్ కాదు అని. తర్వాత అన్ని రూమ్స్లోకి తను వెళ్ళి స్లిప్స్ తెచ్చిన విధానం చూసి ఆశ్చర్యం వేసి అన్ని రూమ్స్ సీసీటీవీ ఫుటేజ్ని చెక్ చేస్తే చాలా ఆశ్చర్యంగా అనిపించింది. అతను డైరెక్ట్గా స్లిప్స్ ఉన్న బెంచ్ దగ్గరికే ఎలా వెళ్ళగలిగాడు అంటే తనకి ముందే ఇన్ఫర్మేషన్ తెలుసు, కావాలనే తను స్లిప్స్ ఉన్న బెంచ్ దగ్గరికి వెళ్ళి ఆ స్లిప్స్ తీసుకొచ్చి చూపించాడు. అంటే ఏదో కుట్ర జరుగుతుంది అని నాకు అర్థమైంది. వెంటనే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇన్ఫామ్ చేశాను. వాళ్ళు మేము వచ్చే వరకు హ్యాండిల్ చేయండి సార్ అని చెప్పారు.
ఈ విషయం మీడియాకు తెలియకుండా సీక్రెట్గా ఉంచమని చెప్పాను. ఎందుకంటే అసలైన ఆఫీసర్ ప్రాణాలకి ప్రమాదం పొంచి ఉంటుంది. ఇక్కడ ఇతను దొరికిపోయాడు అంటే అక్కడ అతన్ని ఏదైనా చేసే అవకాశం ఉంది. అందుకే అతని ప్రాణాలు కూడా కాపాడాలి.
ఇన్వెస్టిగేషన్లో నిజానిజాలు తెలుస్తాయి, ఇతని వెనక ఉన్న శత్రువు ఎవరో కూడా తెలుస్తుంది అని అంటాడు రిషి. మీరు సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేసి చాలా మంచి పని చేశారు సార్. లేకపోతే
మనల్ని దోషులుగా చిత్రీకరిస్తూ మన కాలేజ్ పరువు ప్రతిష్టలు పోయేలా మీడియా ముందు మనందరినీ నిలబెట్టేవారు. Thank God, చాలా పెద్ద ప్రమాదం నుండి మనం బయటపడ్డాము. మీరు నకిలీ ఆఫీసర్ అని త్వరగానే గుర్తుపట్టారు. వచ్చింది ఆఫీసరే అయ్యుంటారు అనుకుంటాం, కానీ ఇలా ఐడి కార్డుని ముఖాన్ని టాలీ చేసి చూశారు అంటే మీరు చాలా గ్రేట్ సార్ అని అంటుంది వాసు. వస్తారా, ప్రమాదం ఏ రూపంలోనైనా రావచ్చు, అందుకే అప్రమత్తంగా ఉండాలి, అన్నీ గమనిస్తూ ఉండాలి అని అంటాడు రిషి. సార్, ఆఫీసర్ ప్లేస్లో వేరే వాళ్ళు వస్తారు అని ఎక్స్పెక్ట్ చేయం కదా, అందులోనూ నకిలీ వ్యక్తి వస్తారు అని ఎలా అనుకుంటాం సార్ అని అంటుంది వసు. వసు చెప్పింది నిజమే రిషి, నా ఇన్నేళ్ల సర్వీస్లో ఎప్పుడూ ఇలాంటిది ఎదురవ్వలేదు. ఫస్ట్ టైం ఇలాంటి అనుభవం, అది కూడా మన సొంత కాలేజ్లో అని అంటుంది జగతి. అవునమ్మా, కాలేజ్ చుట్టూ సెక్యూరిటీ కూడా ఎక్కువగా ఉంచాలి. ఎందుకంటే మనకు తెలియకుండా మన కాలేజ్లోనే ఇది జరిగింది అంటే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అందుకే సెక్యూరిటీని పెంచాను నైట్ టైము అని అంటాడు రిషి. చాలా మంచి పని చేసావు రిషి, కానీ వచ్చిన వాళ్ళు ఏ టైంలో వచ్చారో, అసలు ఆ స్లిప్స్ని ఎలా పెట్టారో అర్థం కావడం లేదు అని అంటాడు మహేంద్ర. అవును డాడ్, సెక్యూరిటీని అడిగితే ఎవరూ రాలేదు సార్ మెయిన్ డోర్ నుంచి అంటున్నారు. వాళ్ళు ఖచ్చితంగా వెనక గోడ దూకే వచ్చినట్టున్నారు. అందుకే కొన్ని రూమ్స్ మాత్రం వదిలేసి స్టార్టింగ్లో తర్వాత రూమ్స్లో అన్ని రూమ్స్లోనూ స్లిప్స్ పెట్టారు అని అంటాడు రిషి. సార్, ఎవరు వచ్చారు, ఎటు నుంచి వచ్చారు అనేది కూడా సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అవుతుంది కదా, చెక్ చేయలేదా అని అంటుంది వసు. అతన్ని పోలీసులకు అప్పగించాలి అని హడావుడిగా వచ్చేసాను, అంత టైం లేదప్పుడు. కానీ అక్కడ మేనేజర్కి చెప్పాను, ముందు రోజు నైట్ కానీ మార్నింగ్ కానీ ఏ సమయంలో కాలేజ్కి ఎటు నుంచి వచ్చారో అంతా కూడా డేటా తీసి కాపీ చేసి ఆ పెన్ డ్రైవ్ని నాకు ఇమ్మని చెప్పాను అని అంటాడు రిషి. ఆ వీడియో ఫుటేజ్ వస్తే ఎవరు చేశారు అనేది ఖచ్చితంగా తెలిసిపోతుంది, వాళ్ళ వెనకాల ఎవరున్నారు అనేది కూడా తొందరగా తెలుస్తుంది మనకి అని అంటుంది వాసు. అవును, ఈ ఎగ్జామ్స్ అయ్యేంత వరకు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి అని అంటాడు రిషి. అలా రిషికి డౌట్ రావడం, చెక్ చేసుకోవడానికి సీసీ ఫుటేజ్ని వెరిఫై చేసి చెక్ చేసుకోవడం ఇలా జరిగిందని మొత్తం కూడా వాసుకి, జగతికి, మహేంద్రకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు రిషి. అలా ఆ రోజు గడిచిపోతుంది. తర్వాత రోజు ఎర్లీగానే వెళ్ళిపోతారు కాలేజ్కి. రూమ్స్ అన్నీ కూడా చెక్ చేస్తారు. తర్వాత ఎగ్జామ్ని స్టార్ట్ చేస్తారు. ఎటువంటి ఇబ్బందులు లేకుండా స్టూడెంట్స్ అందరూ చాలా ప్రశాంతంగా ఎగ్జామ్ రాసుకుంటారు. అలాగే ప్రతిరోజు ఎగ్జామ్స్ అయిపోయే వరకు కూడా ఎర్లీగా వచ్చి రూమ్స్ ముందుగానే చెక్ చేసుకుని తర్వాత స్టూడెంట్స్ని అలౌ చేసి ఎగ్జామ్ రాపిస్తూ ఉంటారు. అలా ఎగ్జామ్స్ అన్నీ కూడా ప్రశాంతంగా జరుగుతాయి. అలా ఎగ్జామ్స్ అయిపోతాయి, స్టూడెంట్స్కి హాలిడేస్ ఇస్తారు. తర్వాత జగతి, మహేంద్ర, రిషి, వాసు రిలాక్స్డ్గా కూర్చుంటారు హాల్లో. అమ్మయ్య, ప్రశాంతంగా అనుకున్నట్టుగానే చాలా బాగా జరిగాయి ఎగ్జామ్స్. ఫస్ట్ రోజు కొంచెం గందరగోళం అనిపించినా తర్వాత రోజు నుంచి చాలా బాగా జరిగాయి కదా అని అంటుంది జగతి. అవునత్తయ్య, ఫస్ట్ రోజైతే అసలు ఏం జరుగుతుందో కూడా నాకు అర్థం కాలేదు. ఒకవైపు టెన్షన్, ఒకవైపు భయం, అసలు చాలా గందరగోళంగా అనిపించింది నిజంగా అని అంటుంది వసు. అవునమ్మా, అసలు వాడు నకిలీ ఆఫీసరు అని నాకు ముందే తెలిస్తే వాడి సంగతి చెప్పేవాణ్ణి అని అంటాడు మహేంద్ర. ఏం చేసేవాడు మహేంద్ర అని అంటుంది జగతి నవ్వుతూ. ఏం చేసేవాడినా, వాడి గుండు మీద డప్ప డప్ప అని 4 గుద్దులు గుద్దేవాడిని. అప్పుడు వాడు నిజం చెప్పేవాడు, వాడు వెనక ఎవరుండి చేపించారు అని అని అంటాడు మహేంద్ర. నీకంత శ్రమ ఇవ్వకూడదనే మహేంద్ర పోలీసులు తీసుకువెళ్ళింది అని నవ్వుతుంది జగతి. జగతి అని అంటాడు మహేంద్ర. అందరూ కూడా నవ్వుకుంటారు. అలా సరదాగా కొంతసేపు మాట్లాడుకుంటారు. వినయ్ కూడా హాస్పిటల్ నుంచి వచ్చేస్తాడు. అందరూ కలిసి డిన్నర్ చేస్తారు. తర్వాత అందరూ కూడా ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళి పడుకుంటారు. ఎగ్జామ్స్ అయిపోయాయి కాబట్టి ఎలాగో హాలిడేసే కాబట్టి ఇంకా రిలాక్స్ అయిపోతారు అందరూ కూడా. ఇక నిద్ర పట్టదు వసుకి. వచ్చి బాల్కనీలో కూర్చుంటుంది. రిషి కూడా వసు వెనకాలే వచ్చి ఏమైంది ఇక్కడ కూర్చుంటున్నావు అని అంటాడు. ఏం లేదు సార్, నిద్ర పట్టడం లేదు అని అంటుంది వసు. అదేంటి, అందరూ కూడా ఎగ్జామ్స్ అయిపోయాయి, ఫ్రీ అయిపోయావు, హ్యాపీగా నిద్రపోకుండా నిద్ర పట్టట్లేదు అంటావేంటి అని అంటాడు రిషి. రేపు మా పుట్టింటికి వెళ్తున్నాను, అందుకే నిద్ర పట్టడం లేదు అని అంటుంది వసు. అదేంటి సడన్గా వెళ్ళడం ఏంటి అని అంటాడు రిషి. మీరే కదా వెళ్ళమన్నారు, మర్చిపోయారా? ఎగ్జామ్స్ అయ్యే వరకు ఉంటాను, ఎగ్జామ్స్ అయిన తర్వాత వెళ్తానని చెప్పాను కదా, రేపు వెళ్ళాలి అనుకుంటున్నాను అని అంటుంది వాసు. ఓ, అది ఇంకా మర్చిపోలేదు నువ్వు, సరే నీ ఇష్టం, వెళ్ళాలి అనుకుంటే వెళ్ళు, హాలిడేసే కదా అని అంటాడు రిషి. ఇదేంటి ఈ మనిషిలో కొంచెం కూడా బాధ లేకుండా వెళ్ళాలనుకుంటే వెళ్ళు అంట, అంత ఈజీగా ఎలా అంటారు అని అనుకుంటూ ఉంటుంది మనసులో వసు. రేపు ఎలాగో మీ నాన్న దగ్గరికి వెళ్తావు కదా, దానికోసం నిద్ర ఎందుకు మానుకోవడం, వచ్చి పడుకుంది గనరా అని అంటాడు రిషి. హా, అంటే నేను ఎప్పుడెప్పుడు మా పుట్టింటికి వెళ్తాను అని ఎదురు చూస్తున్నారా అని అంటుంది వసు కోపంగా. రిషి మనసులో నవ్వుకుంటూ నేనేమనలేదు ఎలా అని అంటాడు రిషి. మీరు మాట్లాడే మాటలు అలానే ఉంటున్నాయి అని అంటుంది వసు. నువ్వే కదా వెళ్తాను అన్నావు, వెళ్ళమన్నాను. వెళ్ళమంటే నేను ఎప్పుడెప్పుడు వెళ్తాను అని ఎదురు చూస్తున్నారా అని గొడవ పడతావు. వెళ్ళొద్దు అంటే నన్ను మా పుట్టింటికి కూడా పంపించరా, ఇక్కడే ఉండాలా అని గొడవ పడతావు. ఎలా నీతో వేగేది అని అంటాడు రిషి. హా, ఏమి వేగక్కర్లేదులేండి నాతో, రేపు ఎలాగో వెళ్ళిపోతున్నాను కదా, ప్రశాంతంగా ఉండండి అని అంటుంది వసు. సరే నాకు నిద్ర వస్తుంది, నేను పడుకుంటున్నాను, గుడ్ నైట్ అని అంటాడు రిషి. ఏంటి సరే అంటే నా వల్ల మీకు ప్రశాంతత లేదు అని చెప్తున్నారా నేను పుట్టింటికి వెళ్తే మీరు ప్రశాంతంగా ఉండొచ్చు అనుకుంటున్నారా? అదే కదా మీరు చెప్పాలనుకున్నది, అందుకేనా సరే అన్నది అని గొడవ పడుతూ ఉంటుంది వాసు రిషితో. అయ్యో, నేను ఆ ఉద్దేశంతో అనలేదు, అంటే నువ్వు వెళ్తానంటున్నావు కదా సరే అంటున్నాను అంతే, ఇంకా మరే ఉద్దేశం లేదు నాకు అని అంటూ ఉంటాడు రిషి. ఏ ఉద్దేశం ఉందో అర్థమవుతుందిలేండి అని అంటుంది వాసు. నువ్వు గొడవ పడాలని బాగా ఫిక్స్ అయినట్టున్నావు, కానీ నాకు బాగా నిద్ర వస్తుంది, అంత ఓపిక లేదు. నువ్వు మాటలతో చెప్తే వినవు కదా నిన్ను అని అంటూ రిషి వసుని ఎత్తుకుని లోపలికి తీసుకువెళ్ళి బెడ్ పైన పడుకోబెడతాడు. రిషి కూడా పక్కనే పడుకుని నిద్రపోతూ ఉంటాడు. వసుకి నిద్ర పట్టదు, ఏం చేయాలో అర్థం కాదు. అబ్బా, ఈయనేమో నిద్రపోతున్నారు, నాకేమో నిద్ర పట్టడం లేదు, ఏదో గొడవ పడదాము అంటే ఆ గొడవ కూడా మధ్యలోనే ఆపేశారు, ఏం చేయాలి అని అంటూ రిషికి దగ్గరగా జరిగి రిషి చేతి మీద తల పెట్టుకుని సార్ అని అంటుంది ప్రేమగా. ఏంటి అని అంటాడు రిషి. నిద్రపోలేదా అని అంటుంది. చెప్పు, ఏవో చెప్తున్నావు కదా అని అంటాడు. సార్ నిద్ర పట్టడం లేదు, ఏమైనా కబుర్లు చెప్పొచ్చు కదా అని అంటుంది వసు ప్రేమగా అడుగుతూ. ఇప్పటి వరకు గొడవ పడింది సరిపోలేదా, ఇంకా చెప్పాలా అని అంటాడు రిషి. ఇందాక నేను గొడవ పడ్డాను, ఇప్పుడు మిమ్మల్ని కబుర్లు చెప్పమంటున్నాను అని అంటుంది వసు. నాకు నిద్ర వస్తుంది అన్నాను అని ఏమైనా కబుర్లు చెప్పమంటున్నావు, లేకపోతే గొడవని కంటిన్యూ చేసేదానివి కదా అని అంటాడు రిషి కళ్ళు మూసుకుని మాట్లాడుతూ. అబ్బా అవన్నీ వదిలేయండి, ఏదన్నా మాట్లాడండి, నిద్ర పట్టడం లేదు అని గోముగా అడుగుతూ ఉంటుంది. నాకు నిద్ర వస్తుంది అని అంటాడు రిషి. ఇందాకటి నుండి అలానే చెప్తున్నారు. నిద్రపోయేవారు పిలవగానే పలుకుతారా ఏంటి చెప్పండి, మీరు నిద్రపోతున్నట్టు నటిస్తున్నారు, నాకు అర్థమవుతుందిలే అని అంటుంది వసు. నిద్రలో ఉన్నా నువ్వు పిలవగానే పలికాను అంటే అది నీ పైన నాకున్న ప్రేమ అని అంటాడు రిషి. అబ్బా, ప్రేమతో హార్ట్ని టచ్ చేశారు కదా, సరే ప్రేమ అంటున్నారు కాబట్టి ఒక విషయం అడుగుతాను చెప్పండి అని అంటుంది వాసు. అడుగు, ఆలస్యం ఎందుకు అని అంటాడు రిషి కళ్ళు మూసుకుని మాట్లాడుతూ. రేపు నేను మా ఇంటికి వెళ్తున్నాను కదా, మీకు బాధగా లేదా అని అంటుంది వసు గోముగా. నువ్వు వెళ్ళాలని ఫిక్స్ అయ్యావు కదా, నాకెలా ఉంటే నీకెందుకు, మళ్ళీ ఎందుకు అడుగుతున్నావు అని అంటాడు రిషి. అంటే మీరు ఎలా ఫీల్ అవుతున్నారు, మీ ఫీలింగ్ ఏంటో తెలుసుకుందామని అని అంటుంది వసు. నా ఫీలింగ్ సంగతే పక్కన పెట్టు, నువ్వు హ్యాపీగా ఫీల్ అవుతున్నావు కదా అది చాలు అని అంటాడు రిషి. అంటే మీరు కూడా హ్యాపీగానే ఉన్నారా అని అంటుంది వసు. మళ్ళీ మొదటికి తీసుకురాకు, గొడవ పడాలని ప్రయత్నించుకో, నా వల్ల కాదు అని అంటాడు రిషి. వసు తలపైకెత్తి రిషి వంక చూస్తూ, గొడవ పడాలని కాదు, నాతో పాటు మీరు కూడా వస్తాను అంటారేమో అని ఆశతో ఇన్నిసార్లు అడుగుతున్నాను అని అంటుంది వసు. రిషి కళ్ళు తెరిచి వసు వంక చూస్తాడు. వసు కళ్ళు నీళ్లతో నిండి ఉంటాయి. వసుకి ఒంటరిగా వెళ్ళడం ఇష్టం లేక రిషి కూడా తనతో రావాలి అని అనుకుంటుంది అని అర్థం చేసుకుంటాడు. ఇక రిషి వసు కన్నీళ్లు తుడిచి ఎందుకు బాధపడుతున్నావు అని అంటాడు. ఏం లేదు, మీరు కూడా వస్తే బాగుంటుంది కదా అని అంటుంది వసు. సరే నేను కూడా వస్తాను, కానీ ఇప్పుడు కాదు, తర్వాత వెళ్దాము అని అంటాడు. వసుకి ఆ మాట అనగానే రిషి చాలా సంతోషంగా అనిపిస్తుంది. తర్వాత అంటే ఎప్పుడు అని అంటుంది. రక్షిత్ నిహాల బర్త్డే ఉంది కదా, ఆ బర్త్డే అయిపోయిన తర్వాత వెళ్దాం, అప్పుడైతే నేను కూడా కొంచెం ఫ్రీ అవుతాను, సరేనా అని అంటాడు రిషి. సరే సార్ అని వసు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అలా అప్పటి వరకు రిషి చేతుల పైన తన తల పెట్టుకుని పడుకున్న వసు రిషి హార్ట్ పైకి షిఫ్ట్ చేస్తుంది తన తలని. రిషి వసు తల నిమురుతూ అలా బుజ్జగిస్తూ ఉంటాడు. వసు రిషి హార్ట్ పైన తల పెట్టుకుని ప్రశాంతంగా నిద్రపోతుంది. I hope video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching.